Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 66 అధ్యాయము 2వ వచనములో ఇలా రాయబడి ఉంది. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడే నా మాట విని వణుకుచుండునో వాని నేను దృష్టి ఉంచి ఉన్నాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుడు అందరి మీద దృష్టి ఉంచడా అని కొంతమందికి డౌట్ రావచ్చు. అయితే సామెతల గ్రంథము 15 అధ్యాయము 3వ వచనములో ఇలా రాయబడి ఉంది. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తున్నాడు. మనం లూకా సువార్త 15 అధ్యాయం 18వ వచనంలో తప్పుపోయిన కుమారుడు గురించి చూస్తాం. అక్కడ ఒక కుమారుడు తన ఆస్తి నిమ్మని తను ఎక్కడికో వెళ్ళిపోయి తనకున్న ఆస్తిని మొత్తం సర్వనాశనం చేసుకుని ఏం చేయాలో దిక్కు తోచక ఒక పందులు మేపటానికి ఆయన సిద్ధపడతాడు. ఆ పందులు తినే ఆహారాన్ని కూడా ఆయన భుజిస్తుంటాడు. అయితే అతనికి బుద్ధి తెచ్చుకొని అతను పశ్చాత్తాపడి, నేను తండ్రి యొద్దకు వెళ్తాను, తండ్రి నాకు సహాయం చేస్తాడు, అక్కడ ఎంతోమంది దాసులు ఉంటారు కదా, వాళ్ళ కడుపు నిండా భోజనం దొరుకుతుంది, ఇక్కడైతే నాకైతే అసలు భోజనం తినటానికి కూడా భోజనం లేదని పశ్చాత్తాపడి తండ్రి దగ్గరికి వెళ్దామని తండ్రి దగ్గరికి వెళ్తాడు. అయితే తండ్రికి, తండ్రి నీకును పరలోకానికి నేను చాలా తప్పు చేశాను, పొరపాటు చేశాను, నన్ను క్షమించు, నేను నీ కుమారుని అనిపించుకోవడానికి నేను తగిన వాడిని కాదు తండ్రి, నన్ను క్షమించి నీ దాసుల్లో ఒకలుగా చూసి నాకు పని ఇప్పించి నాకు ఆహారం పెట్టమని పశ్చాత్తాపడి ఏడుస్తాడు. అయితే తండ్రి ఆ కుమారుడు చెప్పిన మాటలు ఆలకించక అతడు గట్టిగా హత్తుకొని ముద్దు పెట్టుకొని అతని వస్త్రములు తీసివేసి ప్రశస్త వస్త్రములు ఆయనకు తొడిగించి బంగారుపు ఉంగరం ఆయన చేతికి తొడిగిస్తాడు. అయితే ఆ నాన్న ఇదంతా తెలుసుకుని అతనికి లోపలికి రాకుండా అతను కొంచెం కక్షతో ఉన్నట్టుగా కనిపిస్తుంది మనకి. అంటే క్రైస్తవులు, నమ్మకమైన క్రైస్తవులు, అపనమ్మకమైన క్రైస్తవులాగా ఇద్దరు క్రైస్తవులు ఉన్నారు. దేవుడు మరి ప్రతి ఒక్కరిని చూస్తారంటే ఎవరైతే నమ్మకంగా ఉంటారో వాళ్ళు మాత్రం దేవుడు దృష్టించి ఉన్నాడు. ఆమేన్. మొదటి సమూయేలు గ్రంథము 16 అధ్యాయము 7వ వచనంలో ఏషియాను ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. అతనికి 8 కుమారులు, 7 కుమారులు సౌలు దగ్గర పనిచేసేవారు, యుద్ధ వీరులు, బలశాలురు, ఎత్తరులు. 8వ వాడు దావీదు. ఆయన కొండల్లో, గుట్టల్లో, లోయల్లో తిరిగేవాడు. ఇతరు కీర్తనలు పాడుతూ దేవుడిని ఆరాధించేవారు. అయితే వీళ్ళ మాత్రము తన బలాన్ని బట్టి, తనకున్న శక్తిని బట్టి వాళ్ళు ఆ యొక్క స్త్రీలతో కానీ ఎవరితో కానీ మాట్లాడుతూ అలా తన బలాన్ని చూపించుకుంటూ ఉండేవారు. కానీ ఈ చిన్న కుమారుడు మాత్రము ఎప్పుడు అడవుల్లోనూ ఆ యొక్క గుట్టల్లోనూ కొండల్లో లోయల్లో తిరుగుతూ యెహోవా నా బలమా అని పాటలు పాడుతూ యెహోవాను స్తుతించేవాడు, ఆరాధించేవాడు.
కానీ వీళ్ళ మాత్రము లోకంలో తిరిగేవారు. అయితే ఒకరోజు దావీదుకి ఒక కష్టం వచ్చింది. అదే కష్టం అంటే, అతను మేపుతున్న గొర్రెల్లో ఒక గొర్రెను సింహం తీసుకెళ్ళిపోతుంటే దాన్ని పట్టుకొని దాన్ని తన నోటిలో ఉన్న ఆ యొక్క గొర్రె పిల్లను విడిపించి ఆ సింహమును చంపేశాడు. తర్వాత ఎలుగుబంటి కూడా వచ్చింది, దాన్ని కూడా చంపేశాడు. అయితే వాళ్ళ అన్నలకు కూడా ఒక శోధన వచ్చింది. అదేంటంటే గొలియాతు. గొలియాతు ఎదురుగా ఉండి సవాలు విసురుతుంటే వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళలేక పిరికి వాళ్ళ దాక్కున్నారు వీళ్ళు. కానీ ఈ చిన్న బాలుడైన దావీదు మాత్రము అదే సమయానికి వాళ్ళ క్యారేజీలు అట్టుకుని వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేయలేదు. కానీ ఒక రాయి తీసుకుని ఆయన కొట్టినప్పుడు వాళ్ళు పడిపోతాము. ఆ తర్వాత అతని చేతిలో ఉన్న కత్తితో ఆయన్ని తెగ నరకటము మనం చూస్తుంటాం. అంటే దేవుడి కనుదృష్టి ఆయన మీద ఉంది కనుక అక్కడ దావీదుకి విజయాన్ని దయచేశాడు. ఆ తర్వాత గొర్రెలు మేపుకునే కాపరి ఇజ్రాయేలు రాజ్యానికి రాజుగా మార్చబడ్డాడు. హల్లెలూయా. ఎవరైతే గడగడ వణుకుతారో, దేవుని మాట వింటారో, దేవుడు అలా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఆమేన్. ఇంకొక వ్యక్తిని గారు మనం చూస్తే, యోసేపు గురించి మనం చూస్తే, యోసేపు అన్నలు అతన్ని కొడతారు, ఒక పాడుబడ్డ బావిలో పాడేస్తారు. ఆ తర్వాత అక్కడ మళ్ళీ ఆయన తీసి ఐగుప్తుకి వెళ్తున్న ఇజ్మాయేలీలకి, ఆ యొక్క ఇజ్మాయేలీలకి వాళ్ళని అమ్మేస్తాడు. తర్వాత వాళ్ళు ఐగుప్తులోకి తీసుకెళ్ళిపోయి
పోతీఫర్కి అతన్ని అప్పగిస్తారు.
ఆయన ఉన్నప్పుడు దేవుడు అతనికి తోడే ఉన్నాడు కనుక అతను చెయ్యి పనంతటిని సఫలపరుస్తాడు దేవుడు.
పోతీఫర్ భార్య
కన్నేసింది. అతని మీద కన్నేసినప్పుడు అతనితో శ్రయణించమని చెప్పింది. కానీ అతను ఇష్టపడక, నా దేవుడు చూస్తున్నాడు, సమస్తాన్ని ఎరిగిన దేవుడు, సమస్త సృష్టికి ఆధారభూతుడైన దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, అతను నన్ను చూస్తున్నాడు, నేను ఏ పాపం చేయనని అక్కడి నుంచి విడిపించుకుని పారిపోతాడు. కానీ ఆయన మీద ఒక నింద, ఒక అపనింద వేసి అతను ఒక జైల్లో పెట్టి సరసాల్లో బంధించింది. ఇనుప సంకెళ్ళ చేత అతను బంధింపబడ్డాడు. కానీ దేవుడు అతనికి తోడై ఉన్నాడు కాబట్టి ఒక కల ద్వారా మళ్ళీ రాజుకు ఒక కల వచ్చింది. ఆ కల ద్వారా మళ్ళీ అతను బయటికి విడిపించి రాజు తర్వాత రాజు వాడిగా చేసి ఇజ్రాయేలులో ఆ యొక్క ఐగుప్తు దేశంలోనే ఇతను అనుమతి లేకుండా కాలు కానీ చెయ్యి కానీ మెదిపే లేకుండా ఎవడో మెదపకుండా చేసేంత శక్తిని దేవుడు అతనికి అనుగ్రహించాడు. హల్లెలూయా. అలాగే షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు గురించి మనం తెలుసుకుంటే వాళ్ళకి కూడా కొన్ని కష్టాలు వచ్చాయి. షద్రకు, మేషాకు, అబేద్నెగోలను అగ్నిగుండంలో పాడవేసినప్పుడు వాళ్ళకు ఒంటి ఆ యొక్క జుట్టు కానీ ఆ యొక్క వస్త్రాలు కానీ ఏమి కాలిపోకుండా చూసి ఆ రాజు చూసి ఈ దేవుడు నిజమైన దేవుడు, గొప్ప దేవుడని అతను దేవుని స్తుతించాడు. అంటే అక్కడ ఆ యొక్క దేవుని యొక్క దృష్టి, ఆ యొక్క దేవుని యొక్క దృష్టి ఆ యొక్క దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగోల మీద ఉన్నందుకు అక్కడ కాపాడబడ్డాడు. దానియేలు కూడా ఒక కష్టం వచ్చింది. దానియేలు సింహపు బోనులో వేసేసినప్పుడు దేవుడు ఆ సింహాల బోనులో నుంచి ఆ సింహములు ఏమీ చేయకుండా తెల్లవార్లు కూడా అవి ఉన్నాయి. దానియేలు ప్రార్థిస్తూనే ఉన్నాడు, కానీ అవి ఏమీ చేయలేదు. దేవుడు అతనికి తోడే ఉన్నాడు కనుక, ఆయన కనుదృష్టి ఆయన మీద ఉంది కనుక దేవుడు అతనికి సహాయం చేశాడని మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఆ తర్వాత ఆయన్ని ఒక ఆస్థానంలో గొప్పగా హెచ్చించాడు. ఇంత గొప్ప దేవుడు మనకు తోడే ఉన్నాడు. మనం ఏం చేసినా మన పనుల్లో దేవుడు మనకు తోడే ఉంటున్నాడు. మన ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, నువ్వు కుంగిపోతున్నావా సహోదరుడా, బాధపడుతున్నావా, వేదన పడుతున్నావా, ఈ లోకంలో కాలిపోయినట్టు మంటల్లో కాలిపోతున్నాను అనుకుంటున్నావా? షద్రకు మేషాకు అబేద్నెగోలను కాపాడిన దేవుడు నీ వంటి ఆ యొక్క వస్త్రము వాసన కూడా రాకుండా ఎలాగైతే కాపాడాడో నిన్ను కూడా నీ ఒంటికి ఏ హాని కలగకుండా దేవుడు కాపాడటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. Thank you Jesus. రెండోది ప్రేమ. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ప్రేమిస్తాం, అలాగే మనుషులందరినీ ప్రేమించాలంట. నిన్ను వల్ల నీకు పొరుగువారిని ప్రేమించని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో దేవుని యొక్క దృష్టి మన మీద కలుగుతుంది. ఈ దేశానికి స్వతంత్రం తీసుకురావటానికి అనేక మంది ఝాన్సీ లక్ష్మీబాయి, బాలాధర్ తిలక్, అల్లూరి సీతారామరాజ్, ఎంతోమంది యోధులు యుద్ధాలు చేశారు, పోరాడారు. కానీ బ్రిటిషులతో ఎంత పోరాడినప్పటికీ స్వతంత్రం తీసుకురాలేకపోయారు. కానీ శాంతితో సమాధానంతో యేసు ప్రభు గారిని తెలుసుకొని, ఆయనే నిజమైన దేవుడని తెలుసుకొని గాంధీ తాత హింస కాదు అహింస, శాంతి సమాధానం అనుకుంటూ వెళ్ళి ఆయన యొక్క ప్రేమను వెల్లడిపరిచాడు. యేసు ప్రభు గారు ఈ లోకంలో ఎంత ప్రేమను వెల్లడిపరిచాడో అవి తెలుసుకుని ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాడు. ఎవరైనా కిలోమీటర్ తీసుకెళ్తే 2 కిలోమీటర్లు వెళ్ళాడు. ఎవరైనా కింద వస్త్రాన్ని తీసేస్తే పై వస్త్రం కూడా ఇచ్చేశాడు. అతని ప్రేమతో చూసి ఆ బ్రిటిష్ వాళ్ళు ఆ యొక్క దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఇంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఎంతో ప్రేమగల దేవుడు, ప్రేమామయుడు, దయామయుడు, కరుణామయుడు, వాత్సల్యపూర్ణుడు. ఆయన దృష్టి మన మీదకి రావాలంటే మనం ప్రేమ కలిగి ఉండాలి, అలాగే విశ్వాసం కూడా కలిగి ఉండాలి. 12 ఏళ్ల రక్తస్రావం గల స్త్రీ తన వస్త్రాన్ని ముట్టినప్పుడు ఆయనలోంచి ప్రభావం వెళ్ళి ఆ స్త్రీ స్వస్థత పొందుకుంది. ఈరోజు ఎవరైతే యేసు మనతోనే ఉన్నాడో, మనలోనే ఉన్నాడో, ఎవరైతే విశ్వాసంతో నమ్ముతారో మన జీవితంలో కూడా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. బర్తమయి గుడ్డివాడైన గుడ్డి భిక్షకుడు కూడా స్వస్థత పొందుకున్నాడు. ఈరోజు విశ్వాసం ద్వారా, ప్రేమ ద్వారానే మనం సమస్తాన్ని జయించగలం. దేవుడు మనకు తోడే ఉన్నాడు. మన చేయు ప్రతి ప్రయత్నంలో కూడా దేవుడు మనకు సహాయకుడై ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని దేవుడు మన జీవితంలో నెరవేర్చబడునుగాక. Amen, amen, amen. Hallelujah. Thank you Jesus.
సమర్పించుకుంటున్నాను.